Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే tspsc పోస్టులకు 600 అప్లికేషన్లు వచ్చాయి. ఇద్దరు ఐఏఎస్లు, ముగ్గురు ఐపీఎస్ల దరఖాస్తు. ఇవాళ సర్కార్కు లిస్టు అందజేయనున్నటువంటి జిఏడి అన్నమాట. సో 600 అప్లికేషన్లు వచ్చాయంట tspsc పోస్టులకు. ఏ పోస్టులకు? చైర్మన్ అండ్ మెంబర్స్ పోస్టులకి మరి ఇన్ని అప్లికేషన్లు వచ్చాయి. తీవ్రమైనటువంటి పోటీ ఉందంటూ వార్తాపత్రికలు రాయడం జరిగింది. సో tspsc పోస్టులకు 600 అప్లికేషన్లు వచ్చాయి. సో ఇందులో భాగంగా మరి ఒక కమిటీ ఏర్పాటు చేస్తారు. ఆ కమిటీ అనేది సెర్చ్ కమిటీ అంటాం దాన్ని. ఆ కమిటీలో మరి ఈ దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఎంతమంది అర్హులు అనేది నిర్ణయిస్తారనమాట. ఆ కమిటీ ఇచ్చేటటువంటి లిస్టుల్లోంచి చైర్మన్ మెంబర్లను గవర్నర్ నియమించనున్నారనమాట. కాగా అప్లై చేసుకున్న వాళ్ళలో మరి ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లతో పాటు ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఉన్నట్లు తెలుస్తుంది. సో కేవలం చైర్మన్ పోస్టుకు కేవలం 30 మంది వరకు అప్లై చేసుకున్నట్లుగా సమాచారం అయితే ఉంది. మిగిలిన వారందరూ కూడా మరి మెంబర్స్ కోసం అప్లై చేశారనమాట. సో మరి చైర్మన్ రేస్లో ఎవరున్నారు ఏందనేది ఇప్పటికీ మరి చాలా హాట్ టాపిక్ గా ఉంది. అసలు చైర్మన్ రేస్లో ఎవరున్నారు, ఎవరు రాబోతున్నారు ఏంటి అని చెప్పేసి. అయితే చైర్మన్ రేస్లో మనకు చూసినట్లయితే ఇప్పటికే ఇద్దరు ప్రొఫెసర్లు, ఇద్దరు ఐపీఎస్లు ఉండగా ఇప్పుడు ఆ జాబితాలో ఓ ఐఏఎస్ కూడా చేరినట్లు మరి తెలిసిందనమాట. మరి దరఖాస్తు చేసుకున్న వాళ్ళలో మరి ఇద్దరు ఐఏఎస్లు ఉండగా వారిలో ఒకరు సర్వీస్లో కొనసాగుతుండగా మరొకరు రిటైర్ అధికారి అనమాట. సో సర్వీస్లో కొనసాగుతున్న ఐఏఎస్ ఆఫీసర్ ప్రస్తుతం tspsc ప్రక్షాళన వ్యవహారాలను పాల్పంచుకుంటున్నారు. దీంతో ఆ అధికారి మరి చైర్మన్ రేస్లో ఉన్నారనేటటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి అన్నమాట. సో మొత్తానికైతే ఈ రోజున మనకు ముఖ్యమంత్రి సార్ మనకు హైదరాబాద్ తిరిగి రానున్నారు. సో దీనిపైన ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. రేపు కానీ లేదంటే సోమవారం రోజున ఖచ్చితంగా తెలుస్తుంది. రైట్, ఈ రోజు మనకు లిస్ట్ అనేది మనకు గవర్నమెంట్కి ఇస్తారనమాట. సో ఒక కమిటీ ఏర్పాటు అవుతుంది, 2-3 రోజుల్లో తెలుస్తుండొచ్చు. రైట్, 10 పోస్టులు 900 దరఖాస్తులు వచ్చాయి. ఒక్కొక్క పత్రిక ఒక్కొక్కలాగా రాయడం జరిగింది. చూడండి, 10 పోస్టులు ఉన్నాయి TSPSC లో, 900 దరఖాస్తులు వచ్చాయని ఇక్కడ రాశారు. V6 వెలుగు పేపర్లనేమో 600 దరఖాస్తులు అని రాశారు. tspsc పదవులకు తీవ్ర పోటీ, చైర్మన్ సభ్యుల పోస్టులకు 500కు పైగా దరఖాస్తులు వచ్చాయన్నట్టుగా ఆంధ్రజ్యోతిలో రాశారు. అంటే ఏది కరెక్టు? ఒక్కొక్క పత్రిక ఒక్కొక్కలాగా రాశారు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా పత్రికల పొంతన కూడా ఆ విధంగా ఉన్నది. ఎస్, tspsc చైర్మన్ గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి అని క్వశ్చన్ మార్క్ వేశారు. ప్రభుత్వ వర్గాల్లో మరి జోరుగా చర్చ నడుస్తుందంట. మరి ఈసారి రాబోతున్నట్లుగా చర్చ అయితే జరుగుతూ ఉన్నది. tspsc పదవుల కోసం భారీగా దరఖాస్తులు వచ్చాయి. సో చైర్మన్ గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి అనమాట. ఈయన మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి రావచ్చు అనేటటువంటి చర్చ జరుగుతుంది అన్నట్టుగా. రైట్. యూనివర్సిటీలో రిటైర్డ్ ప్రొఫెసర్లు తిష్ట వేశారు. ఇక్కడ చూడండి, మనకు యూనివర్సిటీలో రిటైర్డ్ ప్రొఫెసర్లు తిష్ట వేశారు. శాతవాహన కేయు ఓయూలో 50 మందికి పైగా నియామకాలు జరిగాయన్నమాట. ఒక్కొక్కరికి దాదాపుగా లక్షల్లో జీతం. ఆర్టీసీ మనకు టిఎస్ఆర్టీసీ ఒక డిపార్ట్మెంట్లో అయితే ఒక మేడంకి నెలకి 30 లక్షలు ఇచ్చి మరి ఆమెతో వర్క్ చేయించుకుంటున్నారంట, రిటైర్డ్ ఆఫీసరే. మరి ఎందుకు అంతగానము? మన తెలంగాణ రాష్ట్రంలో పీజీలు పిహెచ్డీలు చేసినటువంటి నిరుద్యోగులు వేలల్లో ఉన్నారు, వేలల్లో ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. మరి ఆ పోస్టులు మరి వాళ్ళతో భర్తీ చేయించి మంచి వేతనం ఇవ్వచ్చు కదా. రిటైర్డ్ ఉద్యోగుల శాతవాహన యూనివర్సిటీలో కూడా చాలా మంది అయితే ఉన్నారు. యూనివర్సిటీ నియామకాల్లో వారికి పెద్దపీట. అర్హత కలిగినటువంటి యువతకు దక్కని అవకాశాలు, అధికారులు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ప్రభుత్వానికి వివరాలు పంపించారో లేదో చూడాలి. మొత్తానికైతే సీఎం రేవంత్ రెడ్డి సార్ ఇక్కడెక్కడ ఉన్నారు వీళ్ళంతా రిటైర్డ్ ఉద్యోగులు ఆల్రెడీ వాళ్ళ యొక్క పదవి విరమణ వయసు పెంచడం జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఆ తర్వాత కూడా మళ్ళీ గవర్నమెంట్ సొమ్ము తినే అంత అర్హత వాళ్ళకి ఏమున్నది అని చెప్పేసి వాళ్ళందరినీ మరి ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ తీసేయడానికి మరి అంతా రెడీ చేశారు. దాదాపుగా 1000 మంది పైగా ఉన్నట్టుగా సమాచారం, వాళ్ళందరినీ కూడా తీసేస్తారు. రైట్. ఎస్సీ వర్గీకరణకు కమిటీ కేంద్ర కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గాబా ఆధ్వర్యంలో ఏర్పాటు. ఎస్సీ వర్గీకరణకు ఒక కమిటీ వేశారు. అది ఎవరి అధ్యక్షతన అంటే రాజీవ్ గాబా అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఈయనకు ఎస్సీ వర్గీకరణ అలా కమిటీ అనగానే ఈయన గాబర గాబర అయిపోతుండు. ఆయన పేరే రాజీవ్ గాబా అని గుర్తుపెట్టుకోండి, ఈజీ గుర్తుంటుంది. రైట్. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశంపై మరి అధ్యయనం కోసము మరి కేంద్ర కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గాబా నేతృత్వంలో ఉన్నటువంటి ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటైంది. ఇందులో కేంద్ర హోంశాఖ, సిబ్బంది వ్యవహారాలు, శిక్షణ, గిరిజన వ్యవహారాలు, మరి న్యాయశాఖ, సామాజిక సాధికారిక శాఖ కార్యదర్శులు సభ్యులు ఉంటారన్నమాట. ఈ సామాజిక న్యాయ కమిటీ వర్గీకరణ అంశాన్ని పరిశీలిస్తుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరి శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారనమాట. ఈ నెల 23న తొలిసారి భేటీ కానుందన్నమాట. రైట్.
అయితే దేనికోసం? షెడ్యూల్ కులాల్లోని మాదిగ ఇతర ఉపకులాల ప్రయోజనాలకు రక్షణ కల్పించేందుకు ఈ కమిటీ పరిశీలిస్తుంది అనమాట. రైట్. చంద్రుడిపై లొకేషన్ మార్కర్గా విక్రమ్. చంద్రయాన్ 3 మిషన్లో భాగంగా పంపినటువంటి విక్రమ్ ల్యాండర్ చంద్రుడి దక్షిణ ధ్రువంపై మరి లొకేషన్ మార్కర్గా పనిచేయడం మొదలుపెట్టిందని చెప్పేసి ఇస్రో వెల్లడించింది అనమాట. ఇప్పటికి కూడా పనిచేస్తుందంట మన చంద్రయాన్ 3 మిషన్ ఆ చంద్రునిపై లొకేషన్ మార్కర్గా పనిచేస్తుందంట. అంటే మనకి స్థిరమైనటువంటి ఖచ్చితమైనటువంటి లొకేషన్ తెలిపే విధంగా పనిచేస్తుంది అన్నట్టుగా వార్త రావడం జరిగిందనమాట. చంద్రుడిపై లొకేషన్ మార్కర్గా విక్రమ్ అన్నమాట. మన ల్యాండర్ పైకి నాసా లేజర్ ప్రయోగం విజయవంతంగా కాంతిని వెనక్కి పంపినటువంటి రిఫ్లెక్టర్ చంద్రుడిపై ఖచ్చితమైనటువంటి లొకేషన్ గుర్తించే టెక్నాలజీ అయితే సక్సెస్ అయిందని చెప్పేసి రాయడం జరిగింది. రైట్. జాబిల్లి ఉపరితలంపై జపాన్ ల్యాండర్ మరి ఒకటి ల్యాండ్ అయింది. సో జపాన్ ప్రయోగించినటువంటి మరి తేలికపాటి లూనార్ ల్యాండర్ చంద్రుడిపై విజయవంతంగా దిగిందనమాట. దీంతో జాబిల్లిపై వ్యోమనౌకను సాఫీగా దించినటువంటి అంటే సాఫ్ట్ ల్యాండింగ్ సాధించినటువంటి ఐదవ దేశంగా మరి జపాన్ అయితే మరి వార్తల్లో నిలిచింది, చరిత్ర సృష్టించింది అనమాట. సో ఇప్పటి వరకు అమెరికా, రష్యా, చైనా, భారత్ మాత్రమే చందమామపై ల్యాండర్లను దించాయి. జపాన్కు చెందినటువంటి smart lander for investigating moon అంటాం, స్లిమ్ అంటారు షార్ట్ కట్ లో. సో దీని యొక్క ఫుల్ ఫామ్ అది అనేటటువంటి ఈ వ్యోమ నౌక భారత కాలమానం ప్రకారం శుక్రవారం రాత్రి 8:50 మరి జాబిల్లిని తాకింది. నిర్దేశిత రీతిలో ఈ ప్రక్రియ సాఫీగా సాగిందా అన్న దానిపై తొలుత కొంత ఉత్కంఠ నెలకొన్నది. వ్యోమనౌకలోని లూనార్ ఎక్స్కర్షన్ 1, 2 అనే రెండు రోవర్లు చందమామపై దిగాయని, వాటి నుంచి డేటా భూమికి అందుతుందని చెప్పేసి శాస్త్రవేత్తలు అయితే పేర్కొన్నారు. అయితే ల్యాండర్లోని సౌర ఫలకాల్లో ఇబ్బంది తలెత్తి ఉండొచ్చని భావిస్తున్నారు. సో మొత్తానికైతే సక్సెస్ గానే ల్యాండ్ అయిందని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఫస్ట్ అయితే కొంత డౌట్ ఉండే, మొత్తానికైతే ఐదవ దేశంగా జపాన్ చరిత్ర సృష్టించింది, మూన్ పైన ల్యాండర్ అనేది దింపారనమాట. రైట్. న్యాక్లో కన్స్ట్రక్షన్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తాం, యువతకు నిర్మాణ రంగంలో ఉపాధికి చర్యలు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నిర్మాణ రంగంలో వృత్తి విద్యా శిక్షణ కార్యక్రమాలు చేపట్టి నిరుద్యోగ యువతకు మరి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పేసి రోడ్లు భవనాల శాఖ మంత్రి మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారనమాట. న్యాక్ 45 ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశానికి మంత్రి మరి శుక్రవారం హాజరై మాట్లాడారనమాట. ఏం లేదు, ఇక్కడ National Academy of Construction NAC ప్రాంగణంలో కన్స్ట్రక్షన్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మరి యువతకి ఎక్కువ నిర్మాణ రంగంలో వృత్తి విద్య శిక్షణ కార్యక్రమాలు చేపట్టి యువతకు మరి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఎస్, మరొక కరెంట్ అఫైర్ బిట్టు, ఇద్దరు తెలుగు చిన్నారులకు ప్రధానమంత్రి బాల పురస్కారాలు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి కేంద్ర ప్రభుత్వం 19 మంది చిన్నారులకు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాలు 2024 ప్రకటించింది. ఇందులో తెలంగాణ నుంచి కళలు సంస్కృతి కేటగిరీలో పెండ్యాల లక్ష్మీప్రియ తెలంగాణ నుంచి, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి క్రీడల విభాగంలో ఆర్ సూర్యప్రకాష్ ఎంపికయ్యారనమాట. సో ఇది కరెంట్ బిట్ అవుతుంది, కరెంట్ అఫైర్స్ బిట్ అవుతుంది. రైట్, మరొక కరెంట్ అఫైర్, ఏపీలో 206 ఫీట్ల అంబేద్కర్ విగ్రహం విజయవాడలో ఆవిష్కరించినటువంటి సీఎం జగన్. ఏపీలోని విజయవాడలో మరి ప్రపంచంలోనే అతి ఎత్తైనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి శుక్రవారం రాత్రి ఆవిష్కరించారు. గ్రౌండ్ నుంచి చూసినట్లయితే 206 ఫీట్ల ఎత్తు అనమాట. అంటే ఈ కాంక్రీట్ పోడియం కింద ఏదైతే ఈ కాంక్రీట్ పోడియం ఉంటుందో దాని యొక్క ఎత్తుతో కలుపుకొని అనమాట. సో ఆ విధంగా చూసినట్లయితే కాంక్రీట్ పోడియం 81 ఫీట్లు, విగ్రహం పొడవు అయితే 125 ఫీట్లు ఉన్న ఈ స్టాచ్యూను మరి నగరంలోని స్వరాజ్ మైదాన్లో ఏర్పాటు చేశారనమాట. సో మొత్తం 18.18 ఎకరాల విస్తీర్ణంలో మరి పార్కుతో పాటు వాటర్ పాండ్స్, ఇతర సవలతులకు సిద్ధం చేశారు. ఏం లేదు, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి, అతి ఎత్తైనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని మరి ఇక్కడ నిర్మించడం జరిగిందనమాట. సో మన తెలంగాణలో ఉన్నటువంటిది 125 ఫీట్లు అనమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. కానిస్టేబుల్ ఉద్యోగాలు సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్సు మరి స్పోర్ట్స్ కోటా కింద గ్రూప్ సి విభాగంలో కానిస్టేబుల్ మా ఉద్యోగాలు అయితే ఇక్కడ ఇస్తా ఉన్నారనమాట. నోటిఫికేషన్ పడింది. సో దానికి మీరు ఫిబ్రవరి 15 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. సో క్రీడా విభాగాలు ఏంటి అనేది ఇక్కడ ఇచ్చారు. సో ఎవరైనా ఉంటే గనక ఖచ్చితంగా మరి ఇది స్క్రీన్ షాట్ తీసుకొని అప్లై చేయండి. అగ్నివీర్ రిక్రూట్మెంట్కు దరఖాస్తుల ఆహ్వానం. నిరుద్యోగులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మోడీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి అగ్నిపథ్లో భాగంగా నిరుద్యోగుల నుంచి మరి దరఖాస్తుల స్వీకరణకు ప్రారంభించింది. సో అగ్నివీర్ వాయు ఇంటెక్ 01 2025 సెలక్షన్ కు ఇండియన్ నేవీ దరఖాస్తులు స్వీకరిస్తుందన్నమాట.
2004 జనవరి 17వ తేదీ నుంచి 2007 జూలై 2వ తేదీ మధ్య జన్మించిన వారు దీనికి అర్హులు. సో ఫిబ్రవరి 6వ తేదీలోగా వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. పూర్తి వివరాలకు ఈ యొక్క ఫోన్ నెంబర్కి కూడా మీరు కాల్ చేయొచ్చు. ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చారనమాట. సో ఆర్మీలో ఎవరైనా వెళ్ళి మరి చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటే కనుక మరి అప్లై చేసుకోగలరు. యూజీసీ నెట్ 2023 ఫలితాలు విడుదల. నిన్న మనకు యూజీసీ నెట్ డిసెంబర్కి సంబంధించినటువంటి ఆ యొక్క సెషన్ పరీక్షా ఫలితాలను ప్రకటించడం అయితే జరిగింది. రైట్, మరిన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా బేగంపేట విమానాశ్రయం వేదికగా వింగ్స్ ఇండియా 2024 వైమానిక ప్రదర్శనను మరి 2024 జనవరి 18న ప్రారంభించారు. 2023లో 15.3 కోట్ల మంది మరి విమానాల్లో ప్రయాణించగా 2030 నాటికి ఈ సంఖ్య 30 కోట్లకు పెరగవచ్చని చెప్పేసి సింధియా పేర్కొన్నారనమాట. ప్రపంచవ్యాప్తంగా భారత్ మూడో అతిపెద్ద దేశీయ విమానయాన విపణిగా ఉందన్నమాట. సో అంతర్జాతీయ విమానయాన విపణుల్లో మన దేశం 7వ స్థానంలో ఉంది. మరిన్ని కొత్త మార్గాల్లో విమాన సర్వీసులను ప్రోత్సహించేందుకు ఉడాన్ 5.3 పథకాన్ని మంత్రి సింధియా ప్రారంభించారు. ఇప్పటి వరకు మరి ఉడాన్ పథకం కింద 517 మార్గాల్లో విమాన సర్వీసులు అందుబాటులోకి వచ్చినట్లు ఆయన తెలిపారనమాట. ఇక్కడ మంత్రి పేరు గుర్తుపెట్టుకోండి, వింగ్స్ ఇండియా 2024 ఎప్పుడు ప్రారంభమైంది అనేది గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత మనకు అంతర్జాతీయ విమానయాన విపణుల్లో మన దేశం 7వ స్థానంలో ఉంది. తర్వాత మరిన్ని కొత్త మార్గాల్లో విమాన సర్వీసులను ప్రోత్సహించేందుకు ఒక పథకం ప్రారంభించారు, ఉడాన్ 5.3 అనేటటువంటి పథకం, అది కూడా గుర్తుపెట్టుకోండి. రైట్, దేశంలో పర్యాటక రంగాన్ని మరింతగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా భారత్ ఫిజీతో మరి ద్వైపాక్షిక చర్చలు జరిపిందనమాట. 2024 జనవరి 17న హైదరాబాద్లోని తాజ్ కృష్ణ హోటల్లో జరిగినటువంటి ఈ సమావేశంలో మరి ఫిజీ దేశ ఉప ప్రధాని, ఆ దేశ పర్యాటక శాఖ మంత్రి మిలియమి గవోకాతో మరి కేంద్ర పర్యాటక సాంస్కృతిక వ్యవహారాల శాఖ మంత్రి కిషన్ రెడ్డి భేటీ అయ్యారనమాట. సో ఫిజీ యొక్క దేశం యొక్క మరి క్యాపిటల్ ఏంటో తెలిస్తే గనక కామెంట్ చేయండి. లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ LSEG అంటాం, తన టెక్నాలజీ కేంద్రాన్ని మరి హైదరాబాద్లోని హైటెక్ సిటీలో నెలకొల్పింది. కొత్త లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ LSEG తన టెక్నాలజీ కేంద్రాన్ని హైదరాబాదు హైటెక్ సిటీలో నెలకొల్పింది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. అన్ని శాఖల్లో డిప్యుటేషన్ల రద్దు, ఇది నిన్న మనకు వచ్చినటువంటి న్యూస్ అండి, మనం కొద్దిగా నిన్న మిస్ అయింది ఇది, అందుకే ఈరోజు చెప్పడం జరుగుతుంది, మిత్రులు గమనించాలి. ఈ నెలలోనే మరి ఉత్తర్వుల జారీకి అవకాశం. ప్రస్తుతం 18,000 మంది ఉద్యోగులు ఇతర శాఖల్లో ఉన్నట్టుగా గుర్తింపు చేస్తారనమాట. సో వీళ్ళందరినీ కూడా అన్ని శాఖల్లో డిప్యుటేషన్ల పైన ఎవరెవరైతే పనిచేస్తున్నారో అవన్నీ కూడా రద్దు చేస్తారంట. సో ప్రభుత్వ శాఖల్లో డిప్యుటేషన్లకు మరి డిప్యుటేషన్ల రద్దుకు రంగం సిద్ధమవుతుంది. విపత్తుల వంటి అత్యవసర సమయాల్లో మినహా మరి మిగిలిన రోజుల్లో డిప్యుటేషన్లకు అనుమతించరాదని ఏ శాఖ అధికారులు ఆ శాఖలోని మరి విధులు నిర్వర్తించేలా ఆదేశాలు మరి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుందన్నమాట. రైట్, ఒక్క హైదరాబాద్లోని 8,000 మంది డెప్యుటేషన్ పైన పనిచేస్తున్నారంట. రైట్, 21% పాఠశాలల్లో సబ్జెక్టు టీచర్ల కొరత. సాంఘిక శాస్త్రం, గణితం, సైన్స్ పాఠశాల మరియు సైన్స్ పాఠాల బోధనకు విఘాతం, అమలుకు నోచుకొని సర్దుబాట్లు, కొలిక్కిరాని కొత్త నియామకాలు. రాష్ట్ర వ్యాప్తంగా 79% పాఠశాలల్లో మాత్రమే అన్ని సబ్జెక్టులకు ఉపాధ్యాయులు ఉన్నట్లు కేంద్ర విద్యాశాఖ గుర్తించింది. మిగిలిన 21% బడులు ఏదో ఒక సబ్జెక్టు మరి టీచర్ లేకుండానే నడుస్తున్నాయంట. సో దాని మీద నిన్న ఆర్టికల్ రావడం జరిగింది. అయితే ఇది మిస్ చేశారు సార్ అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేశారు. అయితే హైదరాబాద్ ఎడిషన్లో దీని గురించి ఇవ్వలేదు, మరి తెలంగాణ ఎడిషన్లో ఇచ్చారనమాట. అంటే ఒక పేపర్లో ఒక రకంగా రాస్తారు, ఇంకో పేపర్లో ఇంకొక రకంగా రాశారు కాబట్టి మిస్ అయింది. ఇక ఇక్కడ చూడండి, విద్యార్థుల సంఖ్య మరి ఒక యూపీఎస్లో విద్యార్థుల సంఖ్య 100 ఉంటే 4 టీచర్లు. ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 220 వరకు ఉంటే మరి ఉండే 7 సబ్జెక్టు టీచర్లు ఉండాలన్నమాట. సో మరి రాష్ట్రంలో సబ్జెక్టుల వారీగా విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తి PTRని చూస్తే కనుక సాంఘిక శాస్త్రంలో 76 మంది విద్యార్థులకు ఒక టీచర్, గణిత శాస్త్రంలో 50, సైన్స్లో 36 మందికి ఒక ఉపాధ్యాయుడు ఉన్నట్లుగా కేంద్ర విద్యాశాఖ గుర్తించిందనమాట. సో మొత్తానికైతే 21% పాఠశాలల్లో సబ్జెక్టు టీచర్ల కొరత అనేది ఉన్నది అన్నట్టుగా మనకు నిన్న ఈనాడు పేపర్లో ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో మరి 5,089 ఖాళీల భర్తీకి DSC notification జారీ చేసినటువంటి తరుణంలో మరి దరఖాస్తులు స్వీకరించిన ఆ తర్వాత అది ఆగిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. తర్వాత ఇంకా నియామకాలు మరి పూర్తిగా ముందుకు సాగడం లేదంటూ మరి ఈ యొక్క వార్త రావడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.